Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మున్సిపల్ కార్మికుల పోరాటానికి సంఘీభావం తెలిపిన వైసీపీ నాయకులు. గుత్తి మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ ఇంజనీరింగ్ మరియు పారిశుద్ధ్య కార్మికులు గత 6 రోజులుగా చేస్తున్న రిలే దీక్షలకు మద్దతుగా శుక్రవారం మున్సిపల్ చైర్మన్ వన్నూరు బి, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, మండల అధ్యక్షుడు గంగరాజు ఆధ్వర్యంలో వైసీపీ నాయకులతో కలిసి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ వైనే కన్వీనర్ రంగస్వామి, మున్సిపల్ వింగ్ అధ్యక్షుడు షఫీ, జిల్లా నాయకులు గురుప్రసాద్ మాట్లాడుతూ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న దీక్షకు గుత్తి వైఎస్ఆర్సీపీ పూర్తి మద్దతు తెలపడం జరిగిందని, వారి న్యాయమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని, జీవో నెంబర్ 36ను వెంటనే అమలు చేసి కార్మికులకు కూడా సంక్షేమ పథకాలను ఇవ్వాలని, ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆలోచించే కార్మికులకు పర్మినెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం కార్మికులకు అందరికీ అందించిన సంక్షేమ పథకాలు ఇప్పుడు నిలిపివేయడం సరికాదని, వారిని వెంటనే ప్రభుత్వ పథకాలలో లబ్ధి చేకూరాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ వన్నూరు బి, గుత్తి పట్టణ మండల కన్వీనర్లు కప్పలబండ మధుసూదన్ రెడ్డి, గంగరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి గురుప్రసాద్ యాదవ్, రంగస్వామి, మున్సిపల్ కౌన్సిలర్లు వరదరాజులు, షారుఖ్ కే, రమణ, నరేష్, బేతంచెర్ల సర్పంచ్ చిన్న ఆంజనేయులు, ఫారూక్, జిల్లా నాయకులు Ramesh Reddy, jeep Ramana, municipal wing Mohammed Shafi, SC cell నాయకులు మల్లికార్జున, హమాలి రామాంజీ, పోలీస్ అబ్దుల్ వెల్డింగ్ రూఫ్, ఊబిచర్ల రామ్, రంగారెడ్డి, బేతలపల్లి చిన్నల పుల్లప్ప, జక్కలచేరు రాజన్న, బేతలపల్లి అంజీ, జక్కలచేరు రంగస్వామి, అరుణ్ కుమార్, పెద్దపప్పుల ఊటకల్లు సుధాకర్, బసినేపల్లి తిమ్మారెడ్డి, 2వ వార్డు హరిబాబు, పల్లె బ్రహ్మానందం రెడ్డి, బిందె శ్రీనివాసులు యాదవ్, లాల్ మహమ్మద్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఇంజనీరింగ్ కార్మికుల, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
అన్ని మున్సిపల్ ఆఫీసుల దగ్గర నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఈరోజు ఆరో రోజు చేరింది. మన కార్మికులందరికీ మద్దతు ఇవ్వడానికి వైఎస్ఆర్ పెద్దలు మన పట్టణ కన్వీనర్, గుత్తి మున్సిపాలిటీ పట్టణ కన్వీనర్ అయినటువంటి మధుసూదన్ రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి గురుప్రసాద్ యాదవ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పట్టణ మండల కన్వీనర్ అయినటువంటి గంగరాజ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గుత్తి మున్సిపాలిటీ టౌన్ యువ నాయకుడు వైఎస్ఆర్ మన షఫీ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన కౌన్సిలర్ అయినటువంటి రమేష్ రెడ్డి అన్న గారికి మరియు వరదరాజులు అన్న గారికి, నరేష్ అన్న గారికి, కేవి రమణ అన్న గారికి, ఫారూక్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం తెలుపుతూ ఆహ్వానం తెలపడమైనది.
కార్మికులందరికీ సంఘీభావం తెలపడానికి మన టెంట్ దగ్గరికి వచ్చారు. వారికి మన కార్మికుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు మనము పారిశుద్ధ కార్మికులు అయితే గత ప్రభుత్వంలో అయితే జీవో నంబర్ 36 ప్రకారము గత మాజీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పారిశుద్ధ కార్మికులు 21,000 వేతనము, డ్రైవర్లకు 24,500 రూపాయల వేతనము ప్రకటించారు. ఈ ప్రభుత్వం అయితే మేమేమైతే వేరేగా కోరికలు అడగడం లేదు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో ప్రకారంగా మాకు వేతనాలు ఇవ్వమని మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా కానీ 6 రోజులు 7 రోజులు అవుతున్నా కానీ మాకు మధుసూదన్ రెడ్డి అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఓకేనా? Sorry.
Madhusudan Reddy behalf of Rangaswamy.
ఈరోజు మన ఇంజనీరింగ్ వర్క్ మరియు పారిశుద్ధ కార్మికులు ఆరో రోజు రిలే నిరాహార దీక్షల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా వైఎస్ఆర్సిపి పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే మండల కన్వీనర్ గంగరాజు గారికి మరియు వైఎస్ఆర్సిపి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మనము చూసుకుంటే పారిశుద్ధ కార్మికులకు మన పోయిన గవర్నమెంట్లో, అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్లో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారికి పెద్దపీట వేయడం జరిగినది. 10,000 రూపాయలు ఉన్నది 21,000కి చేసి, అలాగే డ్రైవర్లకు జీతాలు పెంచి వారిని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వారిని ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడం జరిగినది. అదేవిధంగా వారికి ఆ జీతాలు ఇప్పుడు అరకొరగా ఉన్నాయి. జీతాలే కాదు, ఆ జీతాలు ఇస్తూ వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వ పథకాలను కూడా ప్రతి ఒక్కటి నిర్వీర్యమైన దశలో ఈరోజు ఉన్నాయి. వారికి ఏ పథకాలు కూడా అందడం లేదు. కాబట్టి వారికి పథకాలను అందజేస్తూ మరియు జీతాలు కూడా వాళ్ళు అడిగిన విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు మనం ఒక్కసారి ఆలోచిస్తే గత ప్రభుత్వంలో దాదాపు 2.5 సంవత్సరం కరోనా పీరియడ్లో వారు వాళ్ళ ప్రాణాలకు తెగించి ఎంత కష్టపడినారు అనేది మనకు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ఆ రోజు ఇదే కార్మికులు మనకు అంటే దేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు అందుబాటులో లేకపోతే మన ప్రాణాలు ఏ విధంగా పోయేటివో మనందరికీ తెలిసినవే. ప్రతి ఒక్కరూ ప్రొద్దున తెల్లవారుజామున 4-3 గంటలకు లేచినప్పటి నుంచి రాత్రి వరకు కూడా వాళ్ళు అలుపెరగని పోరాటంతో వాళ్ళు పని చేసి ప్రతి ఒక్కటి క్లీనింగ్తో సహా ప్రతి ఒక్కటి మేమున్నామని చెప్పి మున్సిపల్ కార్మికులంతా ముందుకు రావడము, వారి సేవల్ని ఎప్పటికీ మర్చిపోలేమని కూడా మనము గుర్తు చేసుకోవాలి. ఈరోజు వారు అడుగుతున్నది మనం ఒకసారి ఆలోచిస్తే జీతాల పరంగా వాళ్ళకి 20,000 రూపాయలు దేనికి వస్తాయని చెప్పి మనం ప్రశ్నించుకోవచ్చు. ఈరోజు ఎవరైనా కానీ బయటికి పోవాలా బతకాలా అంటే కనీసం అంటే 40-50 వేల రూపాయలు లేనిది ఈరోజు బతకలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి వారు చేసే కష్టానికి మనం గుర్తించి ప్రభుత్వం కూడా వెంటనే దిగి వచ్చి వారికి సహాయం అందించవలసిందిగా కోరుతూ వాళ్ళ జీవోని 36 జీవోని వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా మేము వాళ్ళకి సంక్షేమ పథకాలన్నీ అందించే విధంగా ముందుకు వేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు లేని పక్షంలో మేము పార్టీ పరంగా వాళ్ళకి పూర్తి సహకారాన్ని అందిస్తూ వాళ్ళు చేసే ఉద్యమానికి పూర్తిగా అండగా ఉంటూ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకెళ్ళడానికి కానీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన గుత్తి మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు మేడం గారు మనకి మద్దతు తెలపడానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మేడంకి స్వాగతం పలకడం ఉంది. ఈరోజు మన టెంట్ దగ్గరకు వచ్చినటువంటి గుత్తి టౌన్ మున్సిపల్ యువ నాయకుడు వైఎస్ఆర్ యువ నాయకుడు ఎస్ఎఫ్ అన్న గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులైనటువంటి మీరు ఆరవ రోజు చేస్తున్నటువంటి ఈ దీక్షకు మద్దతుగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరము ఇక్కడ వాళ్ళకి సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది. వాళ్ళు అడుగుతున్నటువంటి కష్టానికి తగ్గ ఫలితాన్ని వాళ్ళకి ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ కూడా మేము కూడా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మా గత గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళ కష్టాన్ని గుర్తించి వాళ్ళకు శ్రమకు తగ్గ ఫలితం అని చెప్పి ఒక జీతం అని చెప్పేసి వాళ్ళకు 15,000, దాదాపుగా 15,000 ఉన్న జీతాన్ని 6,000 రూపాయలుగా పెంచి 21,000 దాకా చేయడం జరిగింది. ఇప్పుడు వారు అడుగుతున్నటువంటి ఈ జీవో నెంబర్ 36 దాని ఏదైతే ఉందో గత ప్రభుత్వము శాంక్షన్ చేసినటువంటి 36 జీవోని వాళ్ళు రెగ్యులర్ చేస్తూ వాళ్ళకు దాని ప్రకారంగా వాళ్ళకు వేతనాలు చెల్లించాలని చెప్పి వాళ్ళు కోరుతున్నటువంటి ఈ కోరికలు ఏవైతే ఉన్నాయో అవైతే సబబని చెప్పి మేము కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అలాగే ఒకసారి మనం గుర్తిస్తే కనుక మనము మునుపెన్నడూ చూడనటువంటి కరోనా పరిస్థితిలో కూడా మన మెడికల్ ఫీల్డ్కి ధీటుగా వీళ్ళు కూడా మన మున్సిపల్ కార్మికులు అయితేనేమి, అలాగే ఈ పారిశుద్ధ్య కార్మికులు అయితేనేమి, వారు వాళ్ళ ప్రాణాలకి తెగించి మనకంటూ సేవ చేశారు. దాన్ని గుర్తిస్తూ ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి శ్రమకు తగ్గ వేతనం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మేము కూడా కోరుతున్నటువంటి కోరిక ఏమంటే, వాళ్ళు ఏవైతే డిమాండ్లు ఉన్నాయో అవి తక్షణమే నెరవేర్చాలని చెప్పి మా పార్టీ తరఫున మేము కూడా వాళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నాము. అలాగే ఈ వాళ్ళకు వచ్చే అరకొర జీతాలకే వాళ్ళు ఏదో మన లక్షల్లో జీతాలు వస్తున్నట్టుగా వాళ్ళకు వచ్చే సంక్షేమ పథకాలు కూడా ఆపేయడం జరిగింది. మా గత గవర్నమెంట్లో వాళ్ళకి మున్సిపల్ కార్మికులకు కూడా మా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళకి రావాల్సిన సంక్షేమ పథకాలు అయితేనేమి, అలాగే వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్లు అయితేనేమి, ఇవన్నీ వాళ్ళు పెడచోన పెట్టడం జరుగుతూ ఉన్నది. దయచేసి ఈ సందర్భంగా ఇక్కడ నుంచి మేము మా ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏమనగా, వాళ్ళు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే నెరవేర్చాలని చెప్పి మేము ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతూ ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అలాగే మీడియా మిత్రులకు అందరి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేము మున్సిపల్ కార్మికులుగా పనిచేస్తున్నాము. పారిశుద్ధం మరియు ఇంజనీర్ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకి మన వైఎస్ఆర్ ప్రభుత్వం నాయకులు, మన గుత్తి పట్టణ నాయకులు అయితే ఏమి, మన చైర్పర్సన్ మేడం గారు అయితే ఏమి, మాకు మద్దతు తెలపడానికి వచ్చినటువంటి నాయకులకి, కౌన్సిలర్లకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అయ్యా, మేము గతంలో 16 రోజులు సమ్మె చేసిన తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పారిశుద్ధ కార్మికులకి మరియు డ్రైవర్లకి అదేవిధంగా సంక్షేమ పథకాలు కానీ మాకు అమలు పరిచారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకి గతంలో ఏం చేశారు, వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 మంది కమిటీ, ఐఏఎస్ కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక ఇంజనీర్ కార్మికులకు కానీ ఒక న్యాయం చేస్తామని చెప్పేసి 10 మంది ఐఏఎస్ అధికారులు ఒక ఏర్పాటు చేసి వాళ్ళకి కానీ మేము న్యాయం చేస్తామని చెప్పేసి లోపల గతంలో ఎలక్షన్ రావడం జరిగింది. దాన్ని కొద్ది పెండింగ్ పెట్టడం వల్ల వారికి చాలీ చాలని వేతనాలతో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అదైతే మేమేమనుకున్నాము, ఐఏఎస్ కమిటీ ఏర్పడిన తర్వాత వాళ్ళకి కానీ న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము అనుకున్నాం. తర్వాత అదే సంక్షేమ పథకాలు అవే మాజీ ఇది కూటమి ప్రభుత్వం ఇస్తారని చెప్పేసి ఒక ఆశతో ఉన్నాము. వాళ్ళు వచ్చి 1.5 సంవత్సరం అవుతున్నా కానీ ఇంజనీర్ కార్మికులకు ఒక ఏర్పాటు చేయడం లేదు. వాళ్ళకి జీతం ఏ విధంగా మొండికే వాళ్ళకైతే అసలు ఒక రూపాయి వేతనం పెరగలేదు. దాదాపు 9 సంవత్సరాల నుండి ఒక రూపాయి వేతనం జరగలేదు. మేము చెప్పేది ఇది ఒకటే, అయ్యా మాకు మేము గుండెమ్మ కోరికలు అడగడం లేదు. మేమేం అడుగుతున్నాం, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నా కానీ ఇంజనీర్ కార్మికులకి సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాము. మాకు సంక్షేమ పథకాలు అడుగుతున్నాం. మేమైతే మాకు గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చూపిస్తున్నారు. మేము గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే ఏం అడుగుతున్నాం, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఏమి, 60,000 70,000 వేతనం చెల్లించే వారికి గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటారు. ఇక కేవలం ఇంజనీర్ కార్మికులకు 15,000 రూపాయలు, పారిశుద్ధ కార్మికులు 21,000 రూపాయలు అని చెప్పేసి గవర్నమెంట్ జీతగాలని చెప్పేసి మాకు ఒక ముద్ర వేసి, అయ్యా మేము ఇదే ప్రభుత్వానికి అడుగుతున్నాం, మాకు గవర్నమెంట్ మాకు రెగ్యులర్ చేయి, మేము ఈ పథకాలన్నీ ఆశ మేము ఇదే అడుగుతున్నాము. వేరే వేరే గుండెమ్మ కోరికలు ఏం అడగడం లేదు. గతంలో మేము కరోనా వచ్చినప్పుడు కానీ రాత్రి మగలు పనిచేశాము. మేమైతే అప్పటికి ఇప్పటికీ మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
నంబర్ 36 వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. YSR Congress party, YSR Congress party.
ఇదో అక్కడ అక్కడ అక్కడ.
ఆడే.
వాళ్ళు కనపడరు. నేను.
అయ్యా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె 6 రోజులు చేరుకుంది. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తిస్తుంది. మేము కోరేది ఒకటే, సమాన పని సమాన వేతనము, 36 జీవో నంబర్ని తో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయమని అడుగుతున్నాము. మేము గత వారం రోజుల నుంచి సమ్మె కానీ ధర్నా చేస్తున్నాము రాష్ట్రంలో మొత్తము. అయినా కూడా ఈ ప్రభుత్వం ఎటువంటి చలనం లేకుండా ఉంది. ఈ రోజు మాకు సమ్మెకు వైఎస్ఆర్ నాయకులు వచ్చి మద్దతు ప్రత్యేకంగా తెలుస్తున్నాము. కానీ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మా ఇంజనీరింగ్ కార్మికులను సమాన వేతనం కానీ సంక్షేమ పథకాలు కానీ అందించవలసి కోరుతున్నాము. వీరు మేము ఆపుకొస్తున్నాము, 13,000 జీతం ఉంది, వీళ్ళకి పథకాలు రావు అని చెప్తున్నారు. కానీ మాకు ఇచ్చే 13 జీతంలోన ఎలా బతకాలి మేము? పోనీ మీరు రెగ్యులర్ చేయండి, రెగ్యులర్ చేసి మాకు 30,000 40,000 జీతం ఇవ్వండి, మీ పథకాలు మేము ఆశించము. కానీ ఇప్పటికైనా కూడా మాకు కోరికలు నెరవేర్చవలసిందిగా కోరుతున్నాము. అలాగే మాకు మద్దతు వచ్చే ప్రతి ఒక్క పేరు ధనాలు తెలియజేస్తున్నాం.